కేసీఆర్ ఏం మాట్లాడతాడు 21వ తారీఖు మెయిన్ పాయింట్ అనేది ఇది చాలా కీలకం. ఏం చెప్తారట అంటే, ఇంకోటి చేసిర్రు మర్చిపోయినా నేను, ఏదో ఉన్నట్టుంది. ఏం చెప్తాడు అంటే, ఒక్క నిమిషం, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసిండు, 8 లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు కదా. కేసీఆర్ 21వ తారీఖు ఏం చెప్తారట అంటే, 8 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి కేసీఆర్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేసిండు, ఏమేం కట్టించిండు, ఏమేం చేసిండు, ఆ 8 లక్షల కోట్ల రూపాయలు చేసినటువంటి అప్పు ఎట్లా ఖర్చు పెట్టిండు, ఏమిటి ఖర్చు పెట్టిండు, దేని దేనికి ఎంత, సెక్రటేరియట్కి ఎంత, లేకపోతే ఇంకా పోలీసుల కోసం కట్టించినటువంటి ఒకటి ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పక్కన, అదెంత, కేబుల్ బ్రిడ్జ్కి ఎంత, రోడ్లకి ఎంత, గ్రామ పంచాయతీ అభివృద్ధులకి ఎంత, నియోజకవర్గాలకెంత, జిల్లాలకెంత, మండలాలకెంత, కొత్త భవనాలకెంత, కలెక్టర్ ఆఫీసులకెంత, కొత్త స్కూళ్ళకెంత, కాలేజీలకెంత, ఇవన్నిటికి ఎంత ఖర్చు పెట్టింది కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు? 8 లక్షల కోట్ల రూపాయల అప్పెట్లయింది, ఈ అప్పును మేము ఏ విధంగా ఖర్చు పెట్టినాం అనేది చాలా క్లియర్ కట్గా కేసీఆర్ 21వ తారీఖు తెలంగాణ భవన్లో ఆయన చెప్పబోతున్నాడట.